సమంతపై నెగటివిటీ మొదలైంది. ఇన్ని రోజులు జాలి చూపిస్తున్న నెటిజన్లు బండ బూతులు తిడుతున్నారు. నువ్వు ఒక జోకర్వి, సమంత హేట్ బటన్ అంటూ చాలా ట్రోల్స్ చేస్తున్నారు. ఇంకా వీరిద్దరు డివోర్స్ కారణం కూడా సమంతనే అని అర్థమవుతుంది. అయితే విషయానికి వస్తే సమంత నాగ చైతన్యలు విడిపోయాక సాడ్ పోస్టులు పెడుతూ ఈవెంట్స్లో, ఇంటర్వ్యూలో ఎక్కడ కనిపిస్తున్నా ఏడుస్తూ దర్శనమిచ్చేది. సమంతపై అందరూ జాలిపడ్డారు. నాగ చైతన్యయే వదిలేశాడంటూ అక్కినేని ఫ్యామిలీ కూడా రెండు పెళ్లిళ్ళంటూ చాలా ట్రోల్స్ చేశారు. ఇప్పుడు అదే నోటితో బండ బూతులు తిడుతున్నారు. నాగ చైతన్య రెండో పెళ్లి తర్వాత నుంచి సమంత డైరెక్టర్ రాజ్ తో కలిసి క్లోజ్ గా ఫొటోస్ పెట్టడం మొదలెట్టింది. ఇక వీరిద్దరూ కలిసి టూర్లకు వెళ్లడం, అక్కడే రాజ్ తో ఏదో విధంగా బయటపడేవారు. ఒకసారి బ్యాక్ మిర్రర్ లో అయితే ఒకసారి స్పెట్స్ లో మనం చూసాం. జస్ట్ ఫ్రెండ్సే అనుకున్నారు. కానీ సమంత రాజ్ నిదిమోరుతో ఇంకాస్త క్లోజ్ గా అమెరికన్ రోడ్స్ లో తిరగడం, ఫొటోస్ షేర్ చేయడం చాలా నెగటివిటీని పెంచుకుంది. ఎందుకంటే రాజ్ నిడిమోరు కూడా ఒక ఫ్యామిలీ మ్యాన్, తన వైఫ్ తో దూరంగా ఉంటున్నాడు. ఆ ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తర్వాత నుంచే వైఫ్ కి డివోర్స్ తీసుకున్నాడనే రూమర్ కూడా వచ్చింది. వైఫ్ శ్యామల కూడా సాడ్ పోస్టులు రోజు షేర్ చేస్తూనే ఉంది. అయితే సమంత షేర్ చేసిన ఫొటోస్ కూడా రాజ్ అంకల్ దొరికాడా, పాపం వైఫ్ సాడ్ పోస్టులు షేర్ చేస్తుంది అంటూ చాలా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే వీళ్ళందరికీ రిప్లై ఇచ్చేటట్టు సమంత నిన్న రాత్రి ఒక పోస్ట్ చేసింది. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది, వాళ్ళని ఎవరో వినాలి, వింటున్నామనే భావన కావాలి, సలహాలు కాదు, తీర్పులు కాదు, ఒక చెవి ఒక మనసు కావాలి. మనమంతా మాట్లాడతాం, ఎందుకంటే మన లోపల పెట్టుకున్న నొప్పి మాటలు రూపంలో బయటకు రావాలి. కానీ మనం మనల్నే వినలేం, అందుకే వినేవాళ్ళు చాలా ముఖ్యం. ఎవరో మన మాటల్ని వినాలి, మనం చెప్పిన మాటలు మాత్రమే కాదు, చెప్పకుండా మౌనంగా ఉండిపోయిన భావాలు కూడా అవి కళ్ళల్లో ఉంటాయి. అవి వినగలిగిన వారే నిజమైన మనుషులు. చాలా ఫైట్స్ ఒక్కరైనా వినగలిగితే జరిగేవి కాదు. కానీ ఈ లోకంలో వినడం కన్నా మాట్లాడడం ఎక్కువైంది. గాడ్ వినడం చేస్తారు, మిగతా పనులు మనమే చేయాలి. ఇది నా మాట కాదు, జీవితంలో కళ్ళకి చూపని పాఠం. వినడం ఓ బహుమతి కాదు, ఒకరి మనసుకు తాకే ఆఖరి ఆశ అంటూ పోస్ట్ చేసింది.